నా ప్రార్థన ఆలకించుము. నాకు నీ వాక్యము నాకు తెలియజేయి. నా ప్రభువా, మాట్లాడుటకు శక్తిని ఇవ్వు నాకు. నా ప్రభువా, జ్ఞానమీ మా ప్రభువా. నా తండ్రి, నీ ప్రజలు నీ సన్నిధిలో ఉన్నారు. నీ ప్రజలు నీ యొక్క వాక్యము వినాలని ఆశపడుతున్నారు. నీ ప్రజలందరినీ ఆశీర్వదించుము నా ప్రభువా. అవును, మా దేవుడు సర్వశక్తి దేవుడు, నువ్వు మాట్లాడే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు. నీ ఆశీర్వాదం కోసం కనిపెట్టుకుని ఉన్నాము. నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా. ఈ లోకములో మేము జీవించుచున్నాము, నీవు తప్ప మాకెవరున్నారు ప్రభు? నీవు మమ్మల్ని రక్షించగలవాడవు నాయనా. మమ్మల్ని ఈ లోకములో నీతిమంతులుగా తీర్చగలవాడవు. నీవు ఏదైనా చేయగలవాడు నా తండ్రి. ఈ లోకములో మేము జీవిస్తున్నాము నాయన యేసయ్యా, మాకు సహాయము సహకారము నీవు అందించాలి నాయనా. నీ ప్రజలు ప్రతి ఒక్కరు నీవిచ్చేటువంటి ఆశీర్వాద ఫలాన్ని పొందుకుని నాయన నీ యొక్క ఆశీర్వాదముతో ముందుకు కొనసాగులాగున సహాయము దయచేయమని నా ప్రభువా. ఇంకా ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి అందరికీ నీ సహాయము చేయమని. నా భార్య ప్రమీల కూడా నా ప్రభువా సంపూర్ణ స్వస్థత కలుగజేయమని. నీ దాసుడనైనా నేను నాకును సంపూర్ణ స్వస్థత కలుగజేయమని. అందరము మేమందరము నిన్ను ఆరాధించు భాగ్యము మాకిచ్చి ఆశీర్వదించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి కలిగిన నామము ద్వారా వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
అందరూ బాగున్నారా?
బాగున్నాం బ్రదర్ గారు, దేవుని కృప వల్ల.
మీరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్, హల్లెలూయా. మీరందరూ సుఖముగా ఆరోగ్యముగా కలిగి ఆశీర్వదించబడును గాక.
ఆమేన్. మీరు ఆశీర్వదింపబడుదురుగాక.
ఆశీర్వదింపబడుదురుగాక.
ఆమేన్.
దేవుని కృప మీకు తోడై ఉండును గాక.
మనము ఈరోజు లూకా సువార్త 12:7 వచనాన్ని చదువుకుందాం.
లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనం. అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకొని.
నేను సరిగ్గా చెప్పలేదో మరి ఏదో. లూకా 12:12
నేను మర్చిపోయాను.
7.
కరెక్టే చెప్పారు, మీరే తప్పు చదివాను. తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి.
తల వెంట్రుకలు
అన్నీ లెక్కింపబడి ఉన్నవి.
అవి అన్నీ లెక్కింపబడి ఉన్నవి. చూడండి, మనం లెక్క పెట్టాలని మన సాధ్యమవుతుందా? నాకు తెలిసి ఎవరి వల్ల కాదేమో.
ఎవరి వల్ల కాదు.
తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి. అసలు తల వెంట్రుకలు ఎన్ని, అది మనకు అర్థం కావు. మత్తయి 10:36 30 30 10
సువార్త 10:30. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనక మీరు భయపడకుడి.
ఇక్కడ భయపడకుడి అన్నాడు. రెండు పదాలు ఒకటి. ఏమన్నాడు అక్కడేమన్నాడు, ఇక్కడేమన్నాడు చదవండి.
మీ తల
వెంట్రుకలన్నీ లెక్కింపబడి
లెక్కింపబడి.
భయపడకుడి. ఇక్కడ కూడా
భయపడకుడి.
ఆమేన్, హల్లెలూయా.
కాబట్టి మీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి,
లూకాలో భయపడకుడి, ఇక్కడ కూడా భయపడకుడి అన్నాడు.
భయపడకుడి. ఎంత గొప్ప మాట.
మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మనమైతే ఈ లోకంలో తల వెంట్రుకలు కొంచెము ఊడుతున్నాయని తెలిసే చాలు, చాలా జాగ్రత్త పడుతాం. ఆయనకి ముందుగానే తెలుసు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, ఏ రంగు కొట్టినా ఆయనకి
తెలుసు.
తెలుసు.
తెలుసు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పిచ్చుకలు కూడా మన తండ్రి చిత్తము లేకుండా ఒకటైనను నేల
నేల రాలవు. హల్లెలూయా.
పిచ్చుకలు కూడా
తండ్రి చిత్తము లేకుండా ఒకటైనా నేల రాలదు.
లేకుండా ఒకటైనను నేల రాలదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఈ సృష్టిలో చిన్న దాని నుంచి మన వరకు అంతా కూడా ఆయన దృష్టిలో ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా.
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 పిచ్చుకను కూడా ఆయన చూస్తున్నాడు. తల వెంట్రుకలు కూడా ఆయన మన తల వెంట్రుకలు లెక్కిస్తున్నాడు.
లెక్కింపబడి ఉన్నాడు.
మనల్ని ఎంత జాగ్రత్తగా ఆయన చూస్తున్నాడు అని ఒక్కసారి ఆలోచించే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క విషయము ఆయన
ఎరిగి ఉన్నాడు.
ప్రతి విషయాన్ని చూస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అందుకని నువ్వు భయపడక అని చెప్తూ, నువ్వు భయపడుతూ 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 చెప్తూ మత్తయి సువార్త 5:36-37 వచ్చిన
5వ అధ్యాయము 36 వచనం 37 వచనం. నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక్క వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని
తలనైనను తెలుపుగాని
నలుపు గాని చేయలేవు.
చేయలేవు.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండబడే.
మీ మాట ఎలా ఉండాలంట?
అవునంటే అవును, కాదంటే కాదు.
అవును, కాదు అంటే కాదు.
కాబట్టి నీవు నీ తల వెంట్రుకనైనా తెలుపు కానీ నలుపు కానీ నువ్వు చేయలేవు అంటే అర్థం నీ మాట అవునంటే అవును,
వెంట్రుకను
అవును, కాదంటే కాదు.
అవును, కాదు అంటే కాదు అని.
నీ మాట.
అంతకు మించింది దుష్టుని నుండి పుట్టినది.
మనము ఎలాంటి మన మాటలు కలిగి ఉండాలి? నీ మాట
అవునంటే అవును, కాదంటే
అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి.
కాబట్టి ఇప్పుడు ఒక మాట మాట్లాడి, కాసేపు అయిన తర్వాత ఇంకొక మాట్లాడి, తర్వాత డబ్బులు, తర్వాత ఇంకొక రకము, ఇట్లా
కాదు.
రకరకాలుగా మానవుడు మాట్లాడవలసి రాకూడదు. అర్థమైందా? నీ మాట
అవునండి.
అవునంటే అవును, కాదంటే కాదు.
అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి.
అవును అంటే ఖచ్చితంగా జరిగి తీరాలి. నువ్వు ఖచ్చితంగా.
నేను ఒకటే ఖచ్చితమైన మాట.
కాబట్టి ఎందుకంటే చిన్న విషయాన్ని కూడా ఆయన పరిశీలిస్తున్నాడని మనకు అర్థమైంది కదా.
అవును.
అవును,
పిచ్చుకను కూడా చాలా చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు. ఆ పిచ్చుకని జనాలు కొంతమంది తింటారు, తిన్నా సరే అంటే అంత జాగ్రత్తగా పరిశీలన చేస్తున్నప్పుడు మనల్ని ఎంత జాగ్రత్తగా చూస్తాడు అనే విషయాన్ని మనము చూడాలి.
అర్థం చేసుకోవాలి.
కాబట్టి మనం తెలుపు చేయలేము, నలుపు చేయలేము.
నలుపు చేయలేము.
దాని అర్థం ఏంటంటే నా మాట అవునంటే అవును, కాదంటే
కాదుగా.
కాదు.
కాదు అని ఉండాలి. ఆయన మనల్ని అంత జాగ్రత్తగా కాపాడుతున్నాడు,
ఆమేన్.
హల్లెలూయా.
కాపాడుతున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కీర్తన 89:20 వచనం.
హల్లెలూయా.
89.
89, 89:20.
నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను.
నా సేవకుడైన దావీదు నా పరిశుద్ధ తైలముతో నేను అభిషేకించి ఉన్నాను. ఆమేన్.
నా పరిశుద్ధ
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను.
హల్లెలూయా.
మనుషుని తల వెంట్రుకలు ఆయనకి తెలుసు. నీవేంటి అనే విషయం ఆయనకి తెలుసు.
తెలుసు.
అట్లానే ఆయన దావీదు తన సేవకుడైనటువంటి దావీదును
నేను కనుగొని
కొని
పరిశుద్ధ తైలముతో అభిషేకించు
అభిషేకించి ఉన్నాను.
అంటే మనల్ని కూడా
అభిషేకిస్తాడు.
ఉన్నారు.
అభిషేకిస్తున్నాడు. ఆమేన్.
అభిషేకిస్తున్నాను.
హల్లెలూయా.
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 దావీదును మాత్రమే కాదు,
మనల్ని కూడా.
ఆయన పిల్లలైనటువంటి వారు, ఆయన సేవకులైనటువంటి వారు, ఆయన బిడ్డలైనటువంటి సమస్తమైనటువంటి వారిని ఆయన అభిషేకించినటువంటి వారు, ఆయన తల వెంట్రుకలు, ఆయన నోటి మాటలు అన్నీ కూడా కరెక్ట్గా ఉండవలసినటువంటి వారుగా ఉన్నారు. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 105 కీర్తన 105 14, 15.
నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు,
నేను అభిషేకించిన వానిని
ముట్టకూడదు.
ముట్టకూడదనియు,
ముట్టకూడదు.
నా ప్రవక్తలకు కీడు, నా ప్రవక్తలకు
ఆమేన్. చాలా దినాలలో కూడా ఆయన అభిషేకించినటువంటి వారిని ఇప్పుడు దినాలలో కూడా మాట్లాడే చాలా అసభ్యంగా మాట్లాడేటువంటి వారు ఉన్నారు. సేవకులుగా చెప్పుకుంటున్నారు, లోక సంబంధమైన మాటలు మాట్లాడుతున్నారు. దేవుని సేవకులు ఆయన దేవుడు అభిషేకించిన వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఆయన అభిషేకించిన వానిని ముట్టకూడదు అని చెప్పి, నా సేవకు దావీదు నా పరిశుద్ధ తైలంతో అభిషేకించు,
నా ప్రవక్తలకు
అభిషేకించాను.
అభిషేకించున్నాడు.
నేను అభిషేకించిన వాడిని ముట్టకూడదు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
కనుక ఆయన అభిషేకించినటువంటి వాడు ఎలాంటి వాడైనా సరే,
అది ఆయనకి చూసుకుంటాడు, అది ఆయన చూసుకుంటాడు.
వారికి హింస చేయనివ్వలేదు.
నేను ఆయన అభిషేకించినటువంటి వారిని ముట్టకూడదు, జాగ్రత్తగా ఉండాలి. మన పని కాదు. దేవుని అభిషిక్తుడు, అతని గురించి మాట్లాడటం అనేది తప్పు. దేవుడు అతన్ని ఏర్పరుచుకున్నాడు, నీకేం పని? వాళ్ళ గురించి మాట్లాడేది, వీళ్ళ గురించి మాట్లాడటం అంత నీకు అవసరమా? సహోదరి సహోదరులారా, దేవుడు ఏర్పరచుకుంటే నువ్వేం చేయలేవు, నేనేమి చేయగలను? అతని గురించి ఇంకొకరితో మాట్లాడాల్సిన అవసరము లేదు కదా.
అతని ఇతర పరసేవకులైనటువంటి వాడిని నీ పని కాదు కదా, నీ సేవకుడు కాదు కదా. ఎవరు? అది అతని సేవకుడు. అతను ఎలాంటి వాడో తీర్పు తీర్చేది ఆయన కదా. ప్రతి
సేవకుడు ఆయన ఇష్టం.
అవునండి.
కూడా అది ఆయనకు మాత్రమే చెందుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆయన అభిషేకించిన వారిని ఎవరు కూడా
ముట్టకూడదు,
కీడు చేయకూడదని.
వాడికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు.
అగెనెస్ట్ గా మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు. చాలా జాగ్రత్త వహించాలి. నీకు ఇష్టమైంది నువ్వు వెళ్ళు. వాక్యం వినాలనుకున్నావు, విన్నావు, వాక్యం వింటున్నావు. నీకు నచ్చలేదు, వెళ్ళి ప్రభు ప్రార్థన చేసుకో.
మౌనంగా ఉండు.
ప్రభు నీకు బయలుపరిస్తే నీవు తెలుసుకో. అంతేగాని దైవ సేవకుడిని మనం మాట్లాడుకో. కనుక ఆయన అభిషేకించినటువంటి వాడు ఎట్టాటోడు ఏంది అనేటువంటి మన పని కాదు.
విమర్శించకూడదు.
చాలా జాగ్రత్త.
అభిషేకించుకున్న వాని పని.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆమేన్, హల్లెలూయా. యోబు గ్రంథము 1:8 నుంచి 10 వచనం దాకా. ఆయన
అందుకు యెహోవా
అభిషేకించిన వాడిని ముట్టకూడదు అని చెప్పాడు. ఎలాగంటే చూడండి, ఆయన ముట్టకూడదు చెప్పిన దేవుడు యోబుని చుట్టూ కంచె వేశాడు. సాతానుడు సైతము యోబుకేమి హానికరము చేయజాలుడు,
చేయలేడు.
చేయజాలుడు.
దేవుడు పర్మిషన్.
కాబట్టి యోబుకి 1:8, 10 వచనాలు
నా సేవకుడైన యోబు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. ఆ మనుష్యుని వంటి వాడు ఎవడునూ లేడు. 10వ వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తిలు అంతే ఆస్తి దేశమంతట్లో బహు గొప్పగా విస్తరించి ఉన్నది.
చూడండి. కాబట్టి ఆయన అభిషేకించిన యోబు.
12. అతనికి ఏమాత్రము హాని
యోబు ఎవరు?
దేవుని సేవ, యథార్థవంతుడు, అభిషేకించబడిన వాడు.
దేవుని చేత అభిషేకించబడ్డాడు. అందుకనే సాతానుడు మమ్మో ఇతనితో లాభం లేదనుకునే పరిస్థితి. మొత్తము నాశనము చేసే ప్రయత్నము చేసినా కూడా యోబు.
అతనికి మాత్రం ఏ హాని చేయనివ్వలేదు.
నోటితోనైనను ఆయన పాపము చేయలేదు.
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి యోబుకు చుట్టూ కంచె వేయుట వేశాడు. అది నీకు తెలుసా? నీకు తెలియదు, తనకి తెలియదు. కానీ దేవుడు మాత్రము కంచె వేశాడు. అతను ఏమి చేయలేడు,
అలడు చేయజాలడు.
ఆమేన్.
అసలు ఏమి చేయడు. చివరికి సాతాను ఏం చేశాడు? 1 యోహాను టైం అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
1 యోహాను
1 పేతురు 5:8 వచనం.
ఒకటో పేతురు.
అప్పుడు కాదు, అప్పుడు యోబు కోసమని తిరుగుతూ ఉన్నాడు. కానీ అప్పుడు
గర్జించేసి
ఇప్పుడు కూడా తిరుగుతున్నాడు.
దేవుడి దగ్గరికి పోయాడు, తెలుసుకున్నాడు. ఇప్పుడు వాడికి అవకాశము లేదు. ఇప్పుడు స్వతంత్రంగా వాడు తిరుగుతాడు.
ఆమేన్.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు.
ఇప్పుడు మీ విరోధి అయిన అపవాది
ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుచున్నాడు.
గర్జించే సింహం వలె.
సాతాను వెతుకుతాడు, వెతుకుతాడు. అంతకుముందు ఒక రకం, ఇప్పుడు ఒక రకం. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళాడు, మాట్లాడతాడు పాత నిబంధన గ్రంథములోగా. ఇప్పుడు నూతన నిబంధన కాలములో వాడి ఇష్టానుసారంగా పోతాడు. నీవు దేవుని పిల్లవాడివి కాకపోయినట్టయితే నీ దగ్గరకు వస్తాడు. నీవు దేవుని బిడ్డవైతే వాడు నీ దగ్గరికి రాలేడు,
ఆమేన్.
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 నీ దగ్గరికి రాలేడు. ఎందుకు? యేసు ప్రభువు నిన్ను
కంచె
చుట్టూ కంచె వేసి ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణము పెట్టి మనల్ని కాపాడుకున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాడు ఎతుకుతూ ఎతుకుతూ ఉంటాడు, ఎతుకుతూ ఉంటాడు.
గర్జించు సింహం వలె
ఏమాత్రం అవకాశము
వచ్చినా మృంగేద్దామని
కూడదు. వాడు వెతుకుతాడు, కానీ ప్రభువు కొరకు వెతుకుతుండాలి. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
నేను ప్రభువు కోసము వెతుకుతూ ఉండాలి. నీవు ప్రభువు కొరకు అందరము ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆయన కోసం వెతుకుతూ ఉండాలి. ఆయనను పొందుకోవాలి. యేసు ప్రభు మనలో ఉండాలి. ఆయన బిడ్డలుగా మనము మార్చబడాలి.
హల్లెలూయా.
వాడు మన దగ్గరికి రాడు.
అప్పుడు అపవాది ముట్టలేడు.
కాబట్టి మనం ఎట్లా ఉండాలి? మన మాట
ప్రభునందు మెలకువగా ఉండాలి.
కాదంటే కాదు అన్నట్టుగా.
అవునంటే అవును.
నీ తల వెంట్రుకలు సైతము లెక్కించబడినాయి. నీ మాట అవునంటే కాదు, అవునంటే అవును, కాదంటే కాదు లాగా ఉండాలి. అప్పుడు సాతాను నిన్ను ఏమీ
చేయలేడు.
గుర్తుంచుకోండి. మొట్టమొదటి చెప్పిన వాక్య ప్రకారము నీవు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ మాట మొత్తం కాదు, నువ్వు దేవుని యొక్క మాట నువ్వు చెప్పాలి.
అవునంటే అవును.
ఆయన మాటను నువ్వు
చెప్పాలి,
తప్పనిసరిగా పాటించాలి.
పాటించాలి.
కాబట్టి అతడు నేను మాట అవునంటే అవును, కాదంటే కాదు మాట్లాడు, నువ్వు కరెక్ట్గా ఉంటే సాతాను వెతుకుతూ అక్కడికి వచ్చి వస్తాడా?
కాదుగా ఉండాలి.
రాలేడు.
రాలేడు.
రాలేడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను అభిషేకిస్తున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
పిల్లవానిగా, కుమారుగా, కుమార్తెగా ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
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 టైం అయిపోయింది. స్తోత్రం. మహోన్నతుడా, టైం అయిపోయింది నాయన, నన్ను క్షమించు నాయన. యేసు ప్రభువా నాయన, ప్రతి ఒక్కరిని కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను. ఆమేన్ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.